ప్రొద్దుటూరులో అధికార పార్టీ ఎమ్మెల్యేను నేను. ఎస్, ఇది కూడా అంటారు అధికార పార్టీ ఎమ్మెల్యే అన్నాడని. అవునయ్యా, అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకు అధికార పార్టీ ఎమ్మెల్యేకు వ్యత్యాసం ఉంటుంది. నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర పోయి నేను ప్రశ్నించిన విధానానికి నా మీద five not six three fifty three పెట్టినారు. ఫైవ్ not six అంటే చొరబడడం, వాళ్ళ ఎక్సైజ్ ఆఫీసులోకి నేను దౌర్జన్యంగా పోయినాను, కూర్చున్నాను, చేసినానని చెప్పి. త్రీ ఫిఫ్టీ త్రీ అంటే వారి విధులకు నేను ఆటంకం కలిగించిన అని చెప్పి పెట్టారు నా మీద. ఇది స్టేషన్ బెయిలే, ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎంతో శిక్ష ఉంటుంది, దానికి బెయిలే, స్టేషన్ బెయిల్ ఇస్తారు, నా మీద పెట్టినారు. మరి రాచమల్లు రాజ్యాంగం నడిస్తే ఒక ఎమ్మెల్యే మీద కేసు పెడతారమ్మా ప్రజలారా? మరి ఎస్పీ నిష్పక్షపాతంగా ఉన్నట్ట, ఇబ్రహీం నిష్పక్షపాతంగా ఉన్నట్ట? త్రీ టౌన్ ఎస్ఐ రమణ ఈ కేసు పెట్టినాడు. Three town S I Ramana Ramana గారు నిష్పక్షపాతంగా ఉన్నట్ట పక్షపాతమా? ఎక్కడికి నీ మాటలు? తెల్లవారి లేస్తే ఆ పిల్లోడు ఇబ్రహీం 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 కలవరిస్తున్నాడు. ఈ జిల్లాలోనే ఇబ్రహీము బెస్ట్ సిఐ అని గుర్తింపు ఉంది పోలీస్ శాఖలో. ఈ జిల్లాలోనే ఇబ్రహీం గారికి బెస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అని చెప్పి గుర్తింపు ఉంది వాళ్ళ పై అధికారుల దగ్గర. అట్లాంటి అధికారిని పట్టుకొని అవినీతి పరునిగా, పక్షపాతి వ్యక్తిగా, అసమర్థునిగా, ప్రభుత్వానికి బానిసవన్నట్టుగా బెదిరిస్తావు, బ్లాక్మెయిల్ చేస్తావు, హీనపరిచి మాట్లాడతావు. ఎన్నిసార్లు అతని వ్యక్తిత్వం పైన నువ్వు హననం చేసి మాట్లాడితే ఇబ్రహీం కాబట్టి భరిస్తున్నాడు నిన్ను. ఇది అయిపోయింది. భూమిరెడ్డి వంశీధరెడ్డిని అరెస్ట్ చేయాలా, గర్షపాటి లక్ష్మీదేవిని అరెస్ట్ చేయాలా అని అదొక కథ. ఏంది ఆ కేసు ప్రజలకు తెలియాలా? పొదుపు సంఘాల్లో ఉండే మహిళలకు నలభై లక్షల రూపాయలు ఈ ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీనారాయణమ్మ గారు ఎగరగొట్టి మోసం చేస్తే, ఆడవాళ్ళందరూ రోడ్డెక్కితే, ధర్నాలు చేసి కొట్లాడితే, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే, ఏఎస్పీ విచారణ చేస్తే, సంబంధించిన మున్సిపల్ శాఖ విచారణ చేసి ఆమె నలభై లక్షలో ఎంతో యాభై లక్షలో డబ్బులు కొట్టేసింది వాళ్ళ అని చెప్పి రూఢి చేసి నివేదిక ఇచ్చినారు. అట్లా నివేదిక ఇస్తే నేను డబ్బులు కడతా అని చెప్పి ప్రవీణ్ చెప్పడం వలన, ఇదిగో మున్సిపాలిటీ వాళ్ళు నివేదిక ఇచ్చినారు, నువ్వు డబ్బులు కట్టు అని చెప్పి పొదుపు సంఘాల మహిళలు ఒక నూరు ఇన్నూరు మంది ప్రవీణ్ ఇంటి దగ్గర వినారు. వాళ్ళు ఎవరు మా వాళ్ళు కాదు.
మా ఇంటికాడికి వస్తారా మీరని చెప్పి వాళ్ళ నాయన ప్రవీణు మనుషులు రాళ్లతోనూ కట్టెలతోనూ దాడి చేసినారు వాళ్ళ మీద. ఎంటబడి కొడితే పరిగెత్తి కింద పడి ఆటోలు ఎక్కి ఆటోలు వీడియోలు మనం చూసినాం. ఆ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా వాళ్ళు ఈ మూడు వందల మందో రెండు వందల మంది ఆడవాళ్ళల్లో చెల్లెళ్ళు ఉంటారు, భార్యలు ఉంటారు, అమ్మలు ఉంటారు, అక్కలు ఉంటారు. వాళ్ళ కోసం పోయిన వాళ్ళు వీళ్ళు కొడతా ఉంటే వీళ్ళు కూడా ప్రతిస్పందన ఏర్పడింది. సో ఆ కేసుకు సంబంధించి రాచమల్లు రాజ్యాంగమే కనుక నడిచి ఉంటే, రాచమల్లు రాజ్యాంగమే నడిచింటే నేను అధికార పార్టీ ఎమ్మెల్యేను, నా వైపు తప్పు లేదు, వాళ్ళ ఇంటికాడ గొడవ జరిగింది, రాళ్లతో కొట్టినారు, కట్టెలతో కొట్టినారని చెప్పి వాళ్ళ మీద త్రీ not seven మాత్రమే పెట్టాలా. కానీ ప్రజాస్వామ్యం నడుస్తుంది కాబట్టి, ఇక్కడ ప్రజాస్వామ్య రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి వాళ్ళ మీద పదకొండు మంది మీద త్రీ not seven పెట్టినారు, ప్రవీణ్ ప్రవీణ్ నాయన వాళ్ళ మనుషుల మీద. కానీ రాచమల్లు మనుషులు ఎంతమందో తెలుసు నా ప్రజలారా? లెక్క ఎగరగొట్టింది వాళ్ళు, కట్టెలతో రాళ్లతో కొట్టింది వాళ్ళు, బాధితులు ప్రజలు, ప్రజల పక్షాన ఉండేది మేము, జరిగింది వాళ్ళ ఇంటి దగ్గర, పార్టీ మాది అధికారంలో ఉంది, నేను ఎమ్మెల్యేను, వాళ్ళు పదకొండు మంది త్రీ not సెవెన్లో ముద్దాయిలు, నా వాళ్ళు పదిహేడు మంది ముద్దాయిలు. ఇది రాచమల్లు రాజ్యాంగమా? పదిహేడు మంది ప్రజలారా, అంతటితో అయిపోలే. ఐదు మందిని అరెస్ట్ చేసినారు వాళ్ళను, ప్రవీణ్ను ఐదు మందిని, మా వాళ్ళను ఐదు మందిని అరెస్ట్ చేసినారు. వీరు ఐదు మందిని, వీరు ఐదు మందిని, వైఎస్ఆర్ తెలుగుదేశం సరి ఐదు మందిని సెంట్రల్ జైలుకు పంపించినారు. ఆ తర్వాత కోటం ప్రతాపరెడ్డి అంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి వాళ్ళ తండ్రి గారు ఇంట్లో ఉంటే అరెస్ట్ చేయకుండా వదిలేసినారు పోలీసులు. పెద్దోడు డెబ్బై ఏళ్ళు ఉండాయి ముసలోడు అని చెప్పి మీరు కాల్లో కడుపులో పట్టుకుంటే వదిలేసినారు. రాచమల్లు రాజ్యాంగం నడిస్తే మీ నాయన బయటికి పోతాడా? పోలీసులు మంచోళ్ళు కాకపోతే మీ నాయన బయటికి పోతాడా? పోలీసులు దయార్థ హృదయంతో ప్రవర్తించినారు కాబట్టి, మీ తండ్రి వయసును చూసినారు కాబట్టి బయటికి పంపించి తక్కిన మీ ఆరు మంది ముద్దాయిలకు ముందస్తు బెయిలు తెచ్చుకునేదానికి మౌనం దాల్చినారు. మీ నాయనతో పాటు మిగతా ఐదు మంది కలిపి మొత్తం ఆరు మంది యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకున్నారు. అంటే మీరు యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకోవాలంటే ఇరవై రోజులు నెల సమయం పడుతుంది కదా. మరి ఆ ఇరవై రోజులు నెల రోజులు పోలీసులు మీ వాళ్ళను అరెస్ట్ చేయలేదంటే అది రాచమల్లు రాజ్యాంగమా, పోలీసుల యొక్క మంచితనమా? ఏమనాలా? అక్కడికి అయిపోయింది. ఇక మా వాళ్ళల్లో ఐదు మంది పోతే పన్నెండు మంది ఉండారు. ఈ పన్నెండు మందిని మేము నేరం చేయలేదు, మా పేరు తొలగించండి అని ఎస్పీకి అర్జీ పెట్టుకున్నారు.
మా వాళ్ళను సంరక్షించుకోవడం పోయిన కోసం మేము పోయినాము, మా దగ్గర కట్టెలు కానీ రాళ్ళు కానీ మేము దాడులు చేయలేదు, మీరు వీడియో చూసి మమ్మల్ని తొలగించండి అని చెప్పి అర్జీ పెట్టుకున్నారు. ఆ అర్జీ ఆధారంగా ఆనాటి ఎస్పీ అంబురాజన్ గారు పరిశీలన చేసి విచారించి మీ వైపు న్యాయం ఉంటే న్యాయం చేస్తామని చెప్పినాడు. ఆ తర్వాత ఆ కేసును పక్కన పెట్టినారు. మేమేమనుకున్నాం, న్యాయం చేసి తొలగించినారేమో, మా పేర్లు లేవేమో అనుకున్నాం. ఇప్పుడు ప్రవీణ్ వచ్చి ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలే మీరు పోలీసులను ప్రశ్నిస్తే, అప్పుడు కొత్త ఎస్పీ ఏంది ఆ కేసు అని విచారిస్తే ఆ కేసు అట్నే ఉంది, ఆ కేసు అట్నే ఉంది. ఇప్పుడు ఆ పన్నెండు మందిని అరెస్ట్ చేయమని ఎస్పీ గారు ఆదేశాలు. నిష్పక్షపాతంగా, రాచమల్లు రాజ్యాంగం లేదు కాబట్టి పన్నెండు మంది అరెస్ట్ చేయమని. పన్నెండు మంది ముద్దాయిలు, మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారు అందులో. తప్పుడు కేసు బనాయించిన ఆనాడు వీళ్ళు ఇచ్చిన తప్పుడు పేర్లు గర్షపాటి లక్ష్మీదేవి ఇచ్చినారు, భూమిరెడ్డి వంశీ ఇచ్చినారు, ఎవరెవరో ఇచ్చినారు. మీరు కొట్టేటప్పుడు చేతులు అడ్డం పెట్టినా మీరు కేసు అంటే, ఈరోజు పోలీస్ శాఖ నిష్పక్షపాతంగా ఉంది కాబట్టి, మేము నిష్పక్షపాతంగా ఉన్నాం కాబట్టి, మా రాజ్యాంగం నడసలే కాబట్టి పన్నెండు మంది నా మా వాళ్ళు ఉంటే మీరేమో యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకున్నారు. ఈరోజు మా వాళ్ళేమో యాంటిసిపేట్ బెయిల్కి పోలే, ఎస్పీ గారేమో అరెస్ట్ చేయమన్నారు. మా వాళ్ళు పన్నెండు మంది ఊరు వదిలిపెట్టి బయటికి వినారు, ఊరు వదిలిపెట్టి పెట్టి వినారు. గర్షపాటి ఊర్లో లేదు, భూమిరెడ్డి వంశీధరుడు లేడు, వాడు అక్రము లేడు, వాడు గురుగాడు లేడు, మా కౌన్సిలర్ కొడుకు. ఊరు వదిలిపెట్టి వినారు. వదిలిపెట్టిపోయి హైకోర్టులో యాంటిసిపేట్ బెయిల్కి వేసినారు. వాళ్ళకి యాంటిసిపేట్ బెయిల్ రేపు వారంలో వస్తుందో రాదో తెలియదు, వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే అంటున్నాడు ఈయన. మీ వాళ్ళకేమో యాంటిసిపేట్ బెయిల్ తీసుకున్నారు, మా వాళ్ళకేమో అరెస్ట్ అంటున్నారు. మీరేమో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షము, మేమేమో అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మీకేమో ముందస్తు బెయిల్లు, మాకేమో జైలు అంటున్నారు. ఏం అరెస్ట్ చేయలేదు వాళ్ళనుగా దొరకలేదంటే పారిపోయి మూడు రోజులే నాయన వీళ్ళు. నువ్వు యాభై రెండు రోజులు పారిపోతేనే పట్టుకోలే. ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాడు నువ్వు పారిపోతేనే యాభై మూడు రోజులు పట్టింది పట్టుకునేదానికి. అధికార పార్టీలో ఉండే మా వాళ్ళు పారిపోయి మూడు రోజులు కాలే, అంతలేక పట్టుకోలేదంటే అని బెదిరిస్తావు నువ్వు. రమణ సిఐ గారిని బెదిరిస్తావు, ఇబ్రహీం గారిని బెదిరిస్తావు, ఎస్పీని బెదిరిస్తావు, నేను ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేస్తానంటావు, ధర్నా చేస్తానంటావు. ఏ ఏందిందో రాచమల్లు రాజ్యాంగమా? ఇదంతా ఒక ఎత్తు.
మొన్న జరిగింది ఇరవై ఒకటో తారీఖున ఇరవై ఒకటో తారీఖున ఈయన పేరన్న మహబూబ్ బాషా, ఈయనకు తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి తెలుగుదేశం పార్టీ, ప్రవీణ్ కుమార్ రెడ్డికి రైటో లెఫ్టో ఇరవై నాలుగు గంటలు ఆయనకు దస్తగిరి గారికి ఈయన డబ్బులు బాకీ అంట. డబ్బుల యొక్క ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో ఈయనను ఎక్కడో రోడ్డులో గాంధీ రోడ్డులో ఎక్కడో మోటార్ సైకిల్లో పెట్టుకొని ఉంటే ఇతన్ని కొట్టి ఏమన్నా కొట్టి దౌర్జన్యంగా ఇతని మోటార్ సైకిల్ను అతని దగ్గర ఉండే మోటార్ సైకిల్ అన్నీ ఎక్కించుకొని ఇతన్ని తీసుకొని కిడ్నాప్ చేసి దౌర్జన్యకరంగా పోయినారు. వీళ్ళ కుటుంబ సభ్యులు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినారు. ఖాజాను పోయి కలిస్తే ఖాజా సీఐ గారికి ఫోన్ చేసి మా ముస్లిం సోదరుణ్ణి దౌర్జన్యంగా బలవంతంగా కొట్టి తీసుకుపోయినారు, ఏం చేస్తారో కేసు ఇస్తానాము, విచారించి కాపాడండి సార్ అని చెప్పినాడు. ఓ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉండే సిఐ గారు కానిస్టేబుల్కు చెబితే శ్రీనివాసులు అనే కానిస్టేబుల్ దస్తగిరికి ఫోన్ చేసినాడు. ఎందుకంటే దస్తగిరి పోలీస్ స్టేషన్కు సుపరిచితుడే, నేర ప్రవృత్తి కలిగిన వాడు, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కలిగిన వాడు, అంతకుముందు బాంబింగ్ చేసిన వాడు, అంతకుముందు పగిడాల దస్తగిరి మీద విషప్రయోగం చేసిన వాడు, అనేక కేసులలో ముద్దాయిగా ఉండబడినవాడు. కాబట్టి పోలీసుల దగ్గర నెంబర్ ఉంటుంది. దస్తగిరికి ఫోన్ చేసినారు, ఆయన లిఫ్ట్ చేసినాడు. ఫలాని మహబూబ్ బాషాని మీరు కిడ్నాప్ చేసి తీసుకుపోయినారో బంధువులు వచ్చి కంప్లైంట్ చేసినారు. నోరు మూసుకొని అతన్ని పిలుచుకొని స్టేషన్కి వస్తే మర్యాద ఉంటుంది, లేకపోతే నీ మీద కేసు నమోదు చేసి పోలీస్ యాక్షన్ ఉంటుందని చెప్పినారు. అతను నేరుగా అతన్ని పిలుచుకొని స్టేషన్కి వచ్చినాడు. ఇతన్ని పిలుచుకొని స్టేషన్కి వచ్చిన తర్వాత స్టేషన్లో ఇతన్ని పోలీసుల సమక్షంలో చట్టాన్ని వేదిక చేసుకొని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసుల సమక్షంలో తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి వాళ్ళ కుమారుడు అనుచరుడు కలిసి పోలీసుల మధ్యలో ఇతన్ని కొట్టినారు. మళ్ళీ దాడి చేసినారు. ఇతని వీళ్ళన్నను చేత్తో చేత్తో కాలుతో కాలుతో దాడి చేసి కొట్టినారు పోలీసులు సూచానంగా. ఆ తర్వాత త్రీ టౌన్ సిఐ వచ్చినాడు బయటికి రౌండ్స్కి పోయి జరిగినదంతా పోలీసులు చెప్పినారు. మరి ఇదంతా జరిగిన తర్వాత కేసు పెడతారా పెట్టరా ప్రజలారా? ఇతను ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం కేసు పెట్టినారు. త్రీ not seven పెట్టలే, అది ప్రవీణ్ మల్లాది అబద్ధమే, ఆడ అబద్ధమే. త్రీ not seven హత్యా ప్రయత్నం కేసు పెట్టలే, త్రీ సిక్స్టీ ఫోర్ పెట్టినారు. అంటే హత్యా ప్రయత్నం సంబంధించిన సెక్షన్ కాకుండా కిడ్నాప్ చేసి బండిని లాక్కొని కొట్టి దాడి చేసి పోలీస్ స్టేషన్లో కూడా దాడి చేసినారు చూడి, వీటికి సంబంధించిన సెక్షన్ నమోదు చేసినారు.
నమోదు చేసి దస్తగిరిని దస్తగిరి మనుషులను ఏమాత్రము మ్యాన్ హ్యాండిలింగ్ చేయకుండా పోలీసు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు రిమాండ్ పంపించి ఏర్పాటు చేసినారు. ఈ లోపల ప్రవీణ్ మళ్ళా అబద్ధాల మనిషి మళ్ళా వచ్చినాడు బయటికి. నేరుగా పోలీస్ స్టేషన్కి పోయి ఒక ఇరవై ముప్పై నలభై మంది అనుచరులను పిలుచుకుపోయి పోలీస్ చట్టానికి విరుద్ధంగా థర్టీ యాక్ట్ ఇంకొకటి వాళ్ళకి అమల్లో ఉంటుంది, చట్ట ప్రకారం పోలీస్ స్టేషన్ పోయి ధర్నా చేయకూడదు, పోలీస్ కాంపౌండ్ లేకపోయి ప్లే కార్డ్స్ పట్టుకొని ధర్నా చేసి పోలీసులను దూషించి పోలీసులను బ్లాక్మెయిల్ చేసి పోలీసులను క్వశ్చన్ చేసి ఎందుకు వంశీని అరెస్ట్ చేయవు, ఎందుకు వాడిని అరెస్ట్ చేయవు, ఎందుకు ఈ కేసులో దస్తగిరి ఇచ్చిన రీ కౌంటర్ కేసు పెట్టావు? కౌంటర్ కేసు పెట్టాలంట. ఎందుకు కౌంటర్ కేసు పెడతారు? కౌంటర్ కేసు అంటే ఏంది? వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ను మీరు కేసుగా మలిచినారు, మా వాళ్ళు ఇచ్చిన కేసును కూడా వీళ్ళ మీద పెట్టు అంటాడు. నేరం చేసింటే వీళ్ళ మీద కేసు పెడతారా? నేరం చేయకపోయినా కౌంటర్ పెడతారా? అది పోలీస్ స్టేషన్కి వచ్చి ధర్నా చేస్తావా? పోలీసులు బ్లాక్మెయిల్ చేస్తావా? రమణ సిఐ గారిని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తా, వాళ్ళకి చేస్తా, వీళ్ళకి చేస్తా, నీ అంతు చూస్తా అని చెప్పి నువ్వు బెదిరిస్తావా? నీ డిమాండ్స్ అంటావు. ఒకటి, ఎమ్మెల్యే గారు ఎక్సైజ్ ఆఫీస్కి పోతే ఎందుకు కేసు పెట్టలే అని నా మీద కేసు పెట్టినారు. తెలుసునా నీకు? కాకరకాయకి ముడ్డేదో మూతి ఏదో తెలియదు, కానీ ప్రజలు లేక మటుకు అబద్ధాన్ని తీసుకుపోయే పరిస్థితి చేస్తావు. రెండోది, ఎందుకు వాళ్ళను అరెస్ట్ చేయలే వంశీ వాళ్ళని అంటావు. నిన్న ఐదు మందిని చేసినారు, వాళ్ళు ఐదు మందిని చేసినారు, మీరు పదకొండు మంది ముద్దాయిలు, వీళ్ళు పదిహేడు మంది ముద్దాయిలు, అది చెప్పినావా? మీ వాళ్ళకి యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకున్నావు, అది చెప్పినావా? బాటళ్ళు తల్లి కర్మకాండకు తీసుకపోతే మద్యం అమ్ముకునేవాడంటావా? అబద్ధం కాదా? అశ్వత్థామ అత కుంజరహ అన్నట్టు ఇతని మీద ముప్పై బాటళ్ళు అంటావు. ముప్పై కాదు, ఏడు ఫుల్ బాటళ్ళు, ముప్పై క్వార్టర్ బాటళ్ళు. పోలీస్ స్టేషన్లో దాడి చేసి మీరే ధర్నాకు దిగితే ఇది ఎవరి రాజ్యాంగమో ఎవరి ప్రజాస్వామ్యమో ప్రజలు అర్థం చేసుకోవాలా. కొట్టింది మీరే ఇతన్ని, స్టేషన్లో మళ్ళీ దాడి చేసి ధర్నా చేసింది మీరే. ఎన్ని అబద్ధాలు ప్రజలారా ఆయన చెప్పేది ఈ పిల్లోడు. పట్టుమని నలభై సంవత్సరాల వయస్సు లేదు, కౌన్సిలర్ పదవి కూడా అలంకరించలే, ఇన్ని అబద్ధాలు పుట్టెడు అబద్ధాలు చెప్తున్నాడంటే నిజంగా ఈ పిల్లోనికి పదవి వస్తే ఈ ఊరు బ్రతుకుతుందే? ఈ ఊరిలో ఉండే ప్రజలు సక్రమంగా జీవించగలుగుతారా? రాజ్యాంగం రాచమల్లు, రాచమల్లు రాజ్యాంగము. నా రాజ్యాంగమే కానీ ఉంటే నా మీద కేసు పెట్టరు. నా రాజ్యాంగం కానీ ఉంటే ఇతని మీద దాడి చేసిన దాంట్లో ఇప్పటికి ధర్నా మీద ధర్నా చేసిన దానికి ప్రవీణ్ మీద కేసు పెట్టలే. నా రాజ్యాంగమే నడిస్తే కోటం ప్రతాప్ రెడ్డి వాళ్ళ నాయన జైలుకు వేయండు. నా రాజ్యాంగమే నడిస్తే మీ వాళ్ళు యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకోరు. నా రాజ్యాంగమే నడిస్తే నా వాళ్ళు పదిహేడు మంది ముద్దాయిలు గారు. నా రాజ్యాంగమే నడుస్తుంటే నా కౌన్సిలర్లు పరారీలో ఉండరు. నా రాజ్యాంగమే నడుస్తుంటే నా వైస్ చైర్మన్ కాజా విచారణకు తీసుకుపోరు.
దయచేసి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ గెలుపు ఓటముల కంటే, ఈ రాజకీయ పదవుల కంటే సత్యము అసత్యము, వ్యక్తిత్వము వ్యక్తిత్వం లేని మనుషులు అనే ఈ ఒక్క వ్యత్యాసాన్ని మీరు మనస్ఫూర్తిగా కళ్ళతో కాకుండా హృదయంతోనూ బుద్ధితోనూ గమనించండి ప్రజలారా. ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు సత్యం చెప్తున్నారు, ఎవరు మా సేవకులు, ఎవరు పదవుల కోసం ఆగిత్యం చేస్తున్నారు అనేది మీరు హృదయపూర్వకంగా మీ హృదయాన్ని తెరిచి చూడండి. నేను కానీ, నా పార్టీ కానీ, నా తమ్ముళ్ళు కానీ, నా చెల్లెళ్ళు కానీ అబద్ధాలు చెప్పినా, ఆగిత్యంగా మేము మాట్లాడినా మమ్మల్ని విస్మరించండి, మర్చిపోండి. మాకు ఓటే వేయొద్దు, రాజకీయ భూస్థాపితం చేయండి మాకు. కానీ ప్రవీణ్ చెప్పే అబద్ధాలను మాత్రం, ఇంత చిన్న వయసులో ఇన్ని అబద్ధాలు చెప్పే ఆ పిల్లోని మాత్రం ఒక కంటితో కాదు రెండు కళ్ళతో మీరు గమనించమని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నాకు ఒక అభిప్రాయం ఉన్నది ఇంతకుముందు ప్రజలారా, పోలీసులు చాలా గట్టిగా ఉంటారు, ఉద్యోగ విధి నిర్వహణలో కఠినంగా ఉంటారు. అట్టి కఠినంగా ఉండేవాళ్ళు కూడా ఒక్కరికి భయపడతారు అనుకుంటాను నేను. ఆ ఒక్కరు ఎవరంటే ఆడవారికి. ఆడవారంటే భయపడతారు. పోలీస్ స్టేషన్లో స్త్రీలు ఉన్నే ఆడోళ్ళ కేసులన్నీ భయపడతారు పోలీసు వాళ్ళు, జాగ్రత్తగా ఉంటారు అనేది నేను అనుకుంటాను. కానీ ఇప్పుడు నాకు ప్రవీణ్ తెలియజేసినది ఏంటంటే, పోలీసులు ఆడవారి కంటే ఎక్కువ భయపడేది ఎవరికంటే ఆగిత్యంగా ఎక్కువ ఎవరైతే అబద్ధాలు చెబుతారో, ఎవరైతే పోలీసుల మీద బెదిరించుకొని పిటిషన్లు అంటారో వాళ్ళకు భయపడతారు పోలీసులు అనేది నాకు అర్థమైంది. ఇప్పుడు పోలీసులు ఈ ప్రొద్దుటూరులో ప్రవీణ్ అంటే, ప్రవీణ్ నోరు అంటే ఖచ్చితంగా భయపడుతున్నారు. అది నోరు కాదు, మున్సిపాలిటీ కాలవ. ఈ నోట్లో నోరు పెడితే కంపు కొడతాదని చెప్పి పోలీసులు గ్రహించినారు. ఎందుకంటే అంత ఆగిత్యంతో కూడిన అబద్ధాలు. ఎంత ఆగిత్యంతో కూడిన అబద్ధాలంటే ఆ పిల్లోడు పట్టుకొని మద్యం వ్యాపారస్తుడు అంటాడు, వీళ్ళ మీద దాడి చేసి ధర్నా అంటారు, రాచమల్లు రాజ్యాంగం అంటారు, నా మీద కేసు పెట్ట పెట్టినా కానీ పెట్టినా చెప్పరు, కాజాను పట్టకపోతే చెప్పరు, మా వాళ్ళ మీద పదిహేడు మంది పెడితే మూసి పెడతాడు, మీరు యాంటిసిపేట్ బిల్ తెచ్చుకుంటే మూసి పెడతారు, నువ్వు యాభై రోజుల పరాల్లోనే పట్టుకోకుండేది అది చెప్పరు. పోలీసు వాళ్ళు నిన్ను రాసి రంపాన పెట్టినట్టు ఎన్కౌంటర్ చేశారంట. ఎందుకు చేస్తారు ఎన్కౌంటర్ నిన్ను పోలీసు వాళ్ళు? ఎన్కౌంటర్ చేయడానికి నువ్వు తీవ్రవాదివే, కాశ్మీర్ ఉగ్రవాదివే, మిలిటెంటువా? కాదు. నువ్వు సామాన్యమైన ప్రజలలో ఒక ప్రజవు, ఒక పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జివి. ఎక్కువ మాట్లాడాలంటే మంచి అబద్ధాల కోరు. అబద్ధాల కోరున చంపరు, ఎన్కౌంటర్ చేయరు. అబద్ధాలు చెప్పే వాళ్ళను చంపే బాధ్యత పోలీసులది కాదు, ఓటుతో ప్రజలు చంపుతారు ప్రవీణ్, ఓటుతో ప్రజలు చంపుతారు.
నీకు ఎంతో వినయపూర్వకంగా నీకు ఇంతకుముందు చెప్పినా, ఇప్పుడు చెప్తానా, ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నా, వాళ్ళు ఏమి చెప్పినా మేమేమి చెప్పినా విచక్షణ జ్ఞానాన్ని కోల్పోకుండా అబద్ధమేదో నిజమేదో గ్రహించి సత్యం వైపు నిలబడమని చెప్పి ప్రజలకు శతకోటి వందనాలతో చెప్తాను, గ్రహించమని. పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇట్లా ఆగిత్యంగా అబద్ధాలు చెప్పే వాళ్ళకు మీరు ఆలోచిస్తే ప్రమాదం. కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే, ఎవరి మీదైనా సరే తప్పు చేసిన వారి మీద నిష్పక్షపాతంగా ఉండాల్సిందే. మీ పోలీస్ స్టేషన్కి వచ్చి ధర్నా చేసిన తర్వాత మీరు వీడియో చూసి దాంట్లో ఎవరెవరు వచ్చి ధర్నా చేసినారో వాళ్ళందరి మీద కేసు నమోదు చేయండి. వాళ్ళ ఆగిత్యాలకు అబద్ధాలకు పోలీస్ స్టాప్ పెట్టండి. మీ పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉండారో వాళ్ళు నిజాయితీగా పనిచేస్తూ ఉండారు, వాళ్ళ పక్షాన గట్టిగా పై అధికారులు నిలబడతారు, నిలబడాలని కోరుకుంటారు.